హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం నాజియా స్వీయింగ్ మిషన్ లో ఉన్నాం. ఒకసారి రంజాన్ భాయ్ ఉన్నారు, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న బాగున్నారా అన్న?
బాగున్నాను, నువ్వు బాగున్నారా అన్న?
ఓకే అన్న, బాగున్నాం అన్న. ఇప్పుడు దీపావళి వస్తుంది, ప్లస్ న్యూ ఇయర్ వస్తుంది. మన వ్యూవర్స్ గురించి ఏం ఆఫర్స్ వచ్చినాయి?
ఇప్పుడు ఈ రోజు నుంచి
ఓకే.
ఇప్పుడు Deepavali offer, New years offer, ఈ అన్ని ఆఫర్ ఇప్పుడైతే పెట్టేస్తున్నా.
okay.
రెండు నెలల ఉంది ఆఫర్ ఇది.
ఓకే.
రెండు ఆఫర్ మళ్ళీ నేను రీఓపెన్ చేస్తున్నా ఆఫర్.
ఓకే.
చూడండి, నేను చాలా మంచి మంచి గిఫ్ట్ కూడా ఇస్తున్నా. గిఫ్ట్ కూడా ఇస్తా. ప్లస్ మీకు క్వాలిటీ మషిన్ మీద మనకి ఏం కావాలా? క్వాలిటీ కావాలా. చాలా మంది అడుగుతున్నారు, అన్న నాకు మషిన్ కావాలా, క్వాలిటీ కావాలా, డబ్బులు తక్కువ ఉండాలా, మషిన్ క్వాలిటీ మంచిగా ఉండాలా, అది నా దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది నా దగ్గర అట్లా లేదు, మషిన్ లా కొంచెం షటల్ తీసేసి షటల్ పెట్టేసి అలా అట్లా నా దగ్గర ఉండదు.
ఓకే.
చాలా మంది అట్లా చెప్పిండు, నేను నా దగ్గర అట్లా ఉండదు. నాది అయితే రియల్స్ ఉంటది.
ఓకే.
నేను కంపెనీ ఐటమ్ తీసుకొచ్చి కంపెనీ ఐటమ్ ఇస్తున్నా అందరికి.
ఓకే.
నా దగ్గర ధోకా పని ఏం ఉండదు. ఎవరు వచ్చి నా దగ్గర షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఓకే.
నాకు దగ్గర ఏం లేదు. సో ఇది నేను చెప్తున్నా. ఇప్పుడు ఎందుకు ఈ మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరెవరికి డౌట్ ఉంటే ఈ డౌట్ క్లియర్ చేయాలంటే నేను చెప్తున్నాను దీనికోసం.
ఓకే.
సో నా షాప్ కి ఒకసారి విజిట్ చేయాలా, మీరు వచ్చి నా దగ్గర మషిన్ చూడాలా, క్వాలిటీ చూడాలా, మీకు అన్ని అర్థమైపోవాలని అన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. సో అది నేను ఇప్పుడు ఈ రోజు నేను ఇప్పుడు చెప్పిన మీకు. ఇప్పుడు నేను మషిన్ కూడా గురించి మషిన్ కూడా చూపిస్తా మీకు. చూడండి, మషిన్ అన్ని మషిన్ మంచి మంచి ఉంటుంది. అన్ని మషిన్ స్పెషల్ మషిన్ నేను చూపిస్తా చూడండి.
అన్న మన వ్యూవర్స్ గురించి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి అన్న?
నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ టేబుల్ టాప్ ఎక్కడ కావాలో అక్కడ పెట్టి చేసుకోవాలా. అది మషిన్ నా దగ్గర జుక్కి కంపెనీ పేరు వస్తది. అది 3500 నుంచి స్టార్ట్ ప్రైస్ నా దగ్గర.
3500 నుంచి.
3500 నుంచి స్టార్టింగ్ ప్రైస్.
ఓకే.
దీని తర్వాత నాకు దగ్గర స్టాండ్ కావాలా, స్టాండ్, టేబుల్, మషిన్స్ ఇట్లా సెట్ సెట్ కావాలా నా దగ్గర 5000 రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే. ఓకే. వాటికి ఏమైనా గిఫ్ట్స్ ఉన్నాయన్న?
వాళ్ళకి నేను 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇప్పుడు నుంచి 20, ఇది ముందు గిఫ్ట్ లేదు, ఓన్లీ 15 ఐటమ్ గిఫ్ట్ ఉంది.
ఓకే.
ఈ రోజు నుంచి నేను 20 ఐటమ్ గిఫ్ట్ పెడుతున్నా. సీజర్ ఉంది, సీజర్ ఉంది, టీమర్ ఉంది, బాబిన్స్ హోల్డర్ ఉంది, బాబిన్స్ ఉంది, నీడిల్స్ ఉంది.
ఓకే.
ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్ కూడా ఉంది, పెద్ద ఐటమ్ కూడా ఉంది, చిన్న ఐటమ్ కూడా. ఇవన్నీ నేను గిఫ్ట్ ఇస్తున్నా. 20 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. జుక్కి టైలర్ మషిన్ ఇది మషిన్స్. ఇది స్టాండ్ కావాలా మీకు 5000 అవుతుంది.
ఓకే. ఓకే.
టేబుల్ టాప్ కావాలా స్టాండ్ లేకుంటే 3500 కూడా ఇచ్చేస్తున్నా నేను.
ఓకే. అన్న ఇప్పుడు ఈ 3500 అంటే వీటికి ఏం వస్తాయన్న గిఫ్ట్?
నా గిఫ్ట్ అనేది నీకు ఒకటి కింద బేస్ వస్తది, పైన ఒకటి కవర్ ఇస్తా, ఒకటి టోటల్ ఇస్తా.
ఓకే. ఓకే. ఓకే.
ఈ మూడు ఐటమ్ నీకు గిఫ్ట్ వస్తుంది కింద.
ఓకే, చూద్దాం అన్న కలెక్షన్స్.
చూద్దాం.
ఓకే, చూడొచ్చు నాజియా స్వీయింగ్ మిషన్ లో అయితే టోటల్ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి. అన్న వాళ్ళ దగ్గర మనకు 3500 రూపీస్ నుంచి మనకు మాక్సిమం రేంజ్ వరకు అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడండి, ఉషా టైలర్ మోడల్ మషిన్స్.
Okay
చూడండి, ఉషా టైలర్ డిలక్స్ మషిన్స్. ఇది చాలా మషిన్ మంచిగా ఉంటుంది.
okay
ఇది ఉషా అయితే బ్రాండ్, చాలా మందికి తెలుసు. ఇది చూడండి, నా దగ్గర ఒరిజినల్ ఉషా, డూప్లికేట్ ఉషా కాదు.
okay okay
చాలా మంది అడుగుతున్నారు డూప్లికేట్ ఉషా, డూప్లికేట్. నా దగ్గర డూప్లికేట్ ఉషా ఉండదు. నేను చెప్తున్నా ఏమో ఇప్పుడు మాట, నా దగ్గర ఒరిజినల్ మషిన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎవరికి చూపించుకోవచ్చు, కంపెనీ వాళ్ళు కూడా అడగవచ్చు.
okay
ఇది ఒరిజినల్ ఉషా చూడండి, ఉషా ఒరిజినల్ మషిన్ చూడండి. నేను చూపిస్తాను, తిరిగి తిప్పి చూపిస్తాను చూడండి.
okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ చూడండి.
ఓకే
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ only.
okay
మీకు ఇప్పుడు ఆఫర్ దీపావళి వరకు ఆఫర్ ఉంది. 6500 రూపీస్ కి వచ్చేస్తుంది.
okay
దీనిలో మీకు 20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తుంది.
ఓకే చూడండి అన్న వాళ్ళ దగ్గర
అయితే మోటార్ లేదు, దీనికి గిఫ్ట్ ఉంది, 20 ఐటమ్ గిఫ్ట్.
గిఫ్ట్ ఉంటుంది, 20 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది.
ఇప్పుడు జనవరి 1 వరకు ఉంటుంది అంతే, ఎక్కువ ఏమి ఉండదు, 2 మంత్స్ ఉంటుంది ఇది.
ఓకే, 2 మంత్స్ వరకు అన్న వాళ్ళ దగ్గర అయితే న్యూ ఇయర్ ఆఫర్స్ అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయినాయి. మనకు దగ్గర దగ్గర 2 మంత్స్ వరకు అయితే అన్న వాళ్ళ దగ్గర అయితే ఆఫర్స్ అయితే ఉన్నవి.
హేమా టైలర్ మోడల్ మషిన్ చూడండి, ఇది హేమా టైలర్ మోడల్ మషిన్. ఇది నాకు చాలా మంచి మషిన్. ఇది చాలా హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది నా దగ్గర.
ఓకే
ఓన్లీ 6200 రూపాయలకి మీకు గిఫ్ట్ ఇచ్చేస్తున్నావు. 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, మోటార్ లేదు, 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే,
ఇది 6200కి నా దగ్గర హోల్సేల్ మొత్తం సెట్ కంప్లీట్ సెట్ వస్తుంది నా దగ్గర.
మొత్తం సెట్. ఓకే, చూడొచ్చు అన్న వాళ్ళ దగ్గర హేమా కంపెనీ మనకు 6200కు కంప్లీట్ సెట్ వస్తుంది.
చిన్న మషిన్ ఇది, చిన్న మషిన్, పెద్ద మషిన్ కాదు, చిన్న మషిన్ ఇది.
చిన్న మిషన్, చిన్న మిషన్. ఓకే అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
అన్న next collection Nazia link model machines.
Okay
ఇప్పుడు చూడండి, నాజియా లింక్ మోడల్ మషిన్స్. ఇది హైవీ ఉంటుంది, చలో చాలా heavy ఉంటుంది, ఢిల్లీ ఫిట్టింగ్ ఉంటుంది.
okay
చూడు మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది. ఇది నా సొంత మ్యానుఫ్యాక్చరింగ్. ఇది చాలా మషిన్ చాలా బాగుంటుంది.
ఓకే
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఓన్లీ 7500 రూపీస్ కి వచ్చేస్తుంది. దీనిలో మీకు 23 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా నేను.
okay okay
దీనిలో మీకు motor, Caesar, needles, bobbins అన్ని వెరైటీ variety item మీకు ఇచ్చేస్తున్నా దీని మషిన్ మీద.
okay,
20 complete set 23 ఐటమ్ 7500 రూపాయలు వస్తుంది.
complete set ఎంత అన్న? ఓకే, చూడొచ్చు అన్న వాళ్ళదే ఓన్ బ్రాండ్ నాజియా కంపెనీ అన్నది. దీంతో మనకు 7500కి కంప్లీట్ సెట్ వస్తుంది. వీటితో పాటు గిఫ్ట్స్ కూడా వస్తున్నాయి. ఇవి ఆఫర్ అయితే మనకు ఎప్పుడు న్యూ ఇయర్ వరకు ఉంటుంది.
జనవరి 1 వరకు ఉంటుంది, న్యూ ఇయర్ వరకు ఉంది.
Okay, next.
Jack 95 T10 models చూడండి. ఇది 95 T10 models Jack heavy duty machines, special machine చూడండి. మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది చూడండి. మషిన్ చాలా సైలెంట్ ఉంది, చాలా ఫ్రీ ఉంటుంది నా దగ్గర.
ఓకే
ఇది ఒరిజినల్ జాక్ మషిన్స్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది ఓన్లీ నా దగ్గర 9500 రూపీస్కి వచ్చేస్తుంది విత్ 23 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది.
ఓకే అన్న, ఇవి ఒకవేళ మనకు రిపేర్ వస్తే ఎట్లా అన్న మళ్ళీ?
నా దగ్గర సర్వీస్ ఉంది, సర్వీస్ సెంటర్ ఉంది, తీసుకొస్తే సర్వీస్ ఫ్రీ చేసిస్తా.
ఓకే, చూడండి అన్న వాళ్ళ దగ్గర అయితే 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నా దీనికి.
ఓకే, ఏపీ తెలంగాణ ఎటు అయినా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ చేస్తాను నేను ఆల్ ఓవర్ ఇండియా, ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తా. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమర్దే ఉంటుంది, ఇక్కడ నుంచి పంపిస్తాను నేను.
ఓకే ఓకే అన్న, ఇప్పుడేం ఆఫర్ తీసుకొచ్చినామన్న?
ఎప్పుడైతే చూడండి, జుక్కి టైలర్ మోడల్ మషిన్ తీసుకొచ్చిన. ఇది నా దగ్గర ఓన్లీ 5000 rupees.
5000 only.
Only 5000. 5000 చూడండి, ఇక సీజర్ ఇస్తున్నా, ఇవన్నీ 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఇట్లా స్టాండ్ లేటెస్ట్ మోడల్ ఇస్తున్నా చూడండి, చాలా ఫ్రీ ఉంటుంది స్టాండ్. ఇట్లా ఒకసారి తిప్పా అంటే మంచిగా నడుస్తుంది. అది చాలా బాగుంటుంది. టేబుల్ కూడా మంచిగా ఉంటుంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 5000 రూపీస్ వచ్చేస్తుంది.
ఆఫర్ ఎప్పటి వరకు అన్న ఇది?
ఇది ఆఫర్ ఓన్లీ నా దగ్గర దీపావళి వరకు ఉంది అది.
దీపావళి, న్యూ ఇయర్ ఏమైనా న్యూ ఇయర్ కి కూడా ఉంది.
న్యూ ఇయర్ ఉంది, న్యూ ఇయర్ ఉంది.
చూడొచ్చు, మనకు కేవలం 5000 రూపీస్ లో అన్న వాళ్ళ దగ్గర అయితే కంప్లీట్ సెట్ వస్తుంది. వీటితో పాటు మనకు గిఫ్ట్స్ కూడా వస్తున్నాయి. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అన్న.
నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, పీకో ఫాల్, నార్మల్ స్టిచ్చింగ్, ఎంబ్రాయిడరీ మషిన్స్ అన్ని ఒక్క మషిన్ మీద కావాలని అడుగుతున్నారు.
ఓకే.
సో వాళ్ళ కోసం నేను తీసుకొచ్చా చూడండి, ఇది మషిన్స్ పీకో నాజియా పీకో మషిన్స్ హైబ్రిడ్ చూడండి, మషిన్ చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే.
దీనిలో మీకు పీకో ఫాల్, నార్మల్ స్టిచ్చింగ్, ఎంబ్రాయిడింగ్ మషిన్స్ ఈ అన్ని వస్తుంది దీని మీద.
ఓకే.
ఈ దీనిలో అయితే మీకు మనం ఇంకా ఇంకా బెనిఫిట్ నా దగ్గర ఏముంది తెలుసా? చూడండి, ఈ అన్ని గిఫ్ట్ కూడా వస్తుంది మీకు. ప్లస్ ఇది మోటార్ కూడా ఇస్తున్నా చూడండి, మోటార్ కూడా ఇస్తున్నా మీకు. ఈ మోటార్ కలిపి మొత్తం మీకు సెట్ మొత్తం ఓన్లీ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 10,500కి వచ్చేస్తుంది ఇది.
ఓకే, అంటే ఇది ఒక్క మిషన్ మీద మనకు అన్ని బట్టలు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఓకే.
అన్ని బట్టలు కుట్టుకోవచ్చు మీరు. అయితే నేను చెప్తా ప్రకారం అట్లా చేయండి, నీకు రిపేర్ రాదు, మషిన్ చాలా బాగుంటుంది అది.
ఓకే, చూడండి అన్న వాళ్ళ దగ్గర అయితే ఇది ఎంత అన్నారు? 10,500.
10,500కు వచ్చేస్తుంది. దీనిలో నీకు నాలుగు ఐటమ్ స్టిచ్చింగ్ వస్తుంది. దీనిలో ఎంబ్రాయిడింగ్ వస్తుంది, నార్మల్ స్టిచ్చింగ్ వస్తుంది, పీకో ఫాల్ వస్తుంది, జిగ్ జాగ్ వస్తుంది, నార్మల్ స్టిచ్చింగ్ వస్తుంది, అన్ని వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఈ మోటార్ నీకు 1000 రూపీస్ ఉంటుంది.
ఈ మోటార్ వర్త్ ఎంత ఉంటుందన్న? ఓకే.
ఇది కూడా గిఫ్ట్ లో ఇస్తున్నాను ఫ్రీ.
ఎన్ని ఇయర్స్ అన్న వారంటీ?
మషిన్ వారంటీ 3 ఇయర్స్ ఉంది, మోటార్ వారంటీ 1 ఇయర్ ఉంది.
ఓకే. 1 ఇయర్ ఉంది.
మషిన్ కోసం నేను చెప్తున్నా చూడండి, industrial machine Dyson Japan model machine చూడండి. డైసన్ జపాన్ మోడల్ ఇది మషిన్ చాలా స్మూత్ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 21,000 రూపీస్ కి ఇప్పుడు వచ్చేస్తుంది ఇది. దీని తర్వాత నా దగ్గర జాక్ ఎఫ్ఐ మషిన్ చూడండి, జాక్ ఎఫ్ఐ నా దగ్గర ఇప్పుడు 21,500 రూపీస్ కి వచ్చేస్తుంది. దీని తర్వాత ఇది సింగర్ ఉంది, సింగర్ కూడా 21,000 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది జాకీ ఉంది, 21,000 కి వచ్చేస్తుంది. టీసోల్ ఉంది, 20,500 రూపీస్. మైకీ Q1 machine ఇప్పుడు బంపర్ ఆఫర్ 19,500 రూపీస్ కి వచ్చేస్తుంది నా దగ్గర.
ఓకే.
ఓన్లీ 19,500 రూపీస్ కి వచ్చేస్తుంది.
ఎంఆర్పి ఎంత ఉంటాయన్న?
ఎంఆర్పి ఇది 21,000 ఉంటుంది.
ఓకే.
ఇది ఉషా, ఇది 21,500 రూపీస్ కి వచ్చేస్తుంది నా దగ్గర.
ఓకే.
దీని తర్వాత ఇది జాక్ A2C, చాలా మంది దగ్గర కొత్త మోడల్ వచ్చింది, A2C model చూడండి. ఇది A2C model వచ్చింది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఓన్లీ నా దగ్గర 24,000 కి వచ్చేస్తుంది. మొత్తం Complete set.
24,000. Complete set. ఇవన్నా ఇవి డొమెస్టిక్
డొమెస్టిక్ చూడండి, ఇది 1304 మోడల్ నా దగ్గర ఓన్లీ 10,000 రూపీస్ కి వచ్చేస్తుంది ఇది.
ఓకే.
దీని తర్వాత అయితే సింగర్ 2605, ఇది నా దగ్గర వచ్చింది 14,000 రూపీస్ కి వచ్చేస్తుంది.
ఓకే.
దీని తర్వాత ఇది చూడండి 4423 హెవీ డ్యూటీ, ఇది నా దగ్గర 22,500 రూపీస్ కి వచ్చేస్తుంది. 3505 మోడల్, ఇది నా దగ్గర ఓన్లీ 16,800 రూపీస్ కి వచ్చేస్తుంది.
వీటికి ఏమైనా గిఫ్ట్స్ ఉన్నాయన్న?
గిఫ్ట్స్ ఉన్నాయి సార్. ఇది ఐరన్ గిఫ్ట్ వస్తుంది ఇప్పుడు.
ఓకే.
దీపావళి స్పెషల్ ఆఫర్ వచ్చింది, గిఫ్ట్ వస్తుంది. ఇది 8280 మోడల్ చూడండి, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ మీకు వచ్చేస్తుంది 11,800 రూపీస్ కి వచ్చేస్తుంది.
ఎంఆర్పి ఎంత ఉంటాయన్న?
ఎంఆర్పి దీనిలో 15,000 చేంజ్ ఉంటుంది సార్.
ఓకే, అంటే మనకు ఒక 30-40% వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
దీని తర్వాత చూడండి C5205 model, దీనిలో అయితే పోర్టబుల్.
ఓకే.
పోర్టబుల్ ఇక్కడ కావాలి అక్కడ మీకు పెట్టి చేసుకోవచ్చు. ఇది ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, 6 ఇంచ్ మీకు ఎక్కువ అవుతుంది ఇది.
ఓకే.
పెట్టుకోవచ్చు. దీని తర్వాత ఇది నీకు దీనిలో డిజైన్ చేసుకోవచ్చు. దీనిలో చాలా డిజైన్ ఉంటుంది. ఇది చాలా మంచి ఉంటుంది. మషిన్స్ అన్ని అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు బటన్స్ ఉంటుంది, అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ అన్ని టీచింగ్ ఉంది, ఈ అన్ని టీచింగ్ మీకు వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 22,800 రూపీస్కి వచ్చేస్తుంది. 800 రూపీస్కి వచ్చేస్తుంది.
22,800. ఈ మిషన్స్ అన్న ఇది?
ఇది మషిన్ నా దగ్గర చూడండి, మెరిట్ కంపెనీ ఉంది. ఇది మెరిట్ నా దగ్గర ఓన్లీ 10,500 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇది నా నాజియా సొంత బ్రాండ్ ఉంది. ఇది 90 60 20 మోడల్స్. ఇది 10,500 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
దీని తర్వాత శీలా ఉంది. శీలా మీకు నా దగ్గర 8,500 రూపీస్కి వచ్చేస్తుంది.
షీలా.
దీని తర్వాత ఉషా ఉంది.
Okay okay
ఉషా నా దగ్గర 9,500 రూపీస్కి వచ్చేస్తుంది. దీని తర్వాత విద్య ఉంది, 8,000కి వచ్చేస్తుంది నా దగ్గర.
okay. కంప్లీట్ సెట్ అన్న మీరు చెప్పేది?
Complete set, complete set.
వీటికి అదేమి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
దీనిలో గిఫ్ట్ లేదు, గిఫ్ట్ లేకుండా చెప్తున్నా ఇప్పుడు.
ఓకే.
ఓన్లీ ప్రైస్ తక్కువ చేసిన ఇప్పుడు, ప్రైస్ తక్కువ చేసిన.
ప్రైస్ తక్కువ చేసిండు. ఓకే.
దీని తర్వాత ఇది నాజియా 95 మోడల్స్, ఇది 9,500.
ఇప్పుడు మన అంటే ఈ మన వ్యూయర్స్ గురించి గిఫ్ట్స్ వేటి వేటికి ఉన్నాయన్న ఇప్పుడు న్యూ ఇయర్ అండ్ దీపావళికి?
నా నాజియా బ్రాండ్ మీద ఆఫర్ ఉంది, గిఫ్ట్స్ ఉన్నాయి.
ఓకే
దీనిలో నాజియా బ్రాండ్ నువ్వు ఏం బ్రాండ్ తీసుకున్న నాజియాలో అన్ని ఐటమ్ గిఫ్ట్ వస్తుంది మీకు.
ఓకే ఓకే.
ఆల్ నాజియా మీద ఉంటుంది ఐటమ్స్
చూడండి, మనకు అన్న వాళ్ళది ఓన్ నాజియా బ్రాండ్ అన్నది అన్న వాళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇవి మనకు 3 years warranty కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నా.
ఓకే brother.
దీని తర్వాత బ్రదర్ ఉంది, ఇది నా దగ్గర 7,500 రూపీస్ వస్తుంది. ఇది జుక్కి ఉంది.
Okay okay.
జుక్కి నా దగ్గర ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్, ఓన్లీ 2 months కోసం 7,500 రూపీస్ వచ్చేస్తుంది నాకు.
అన్న చాలా మంది దగ్గర అమౌంట్ ఉండవన్న, కాకపోతే ఇప్పుడు ఈఎంఐలో తీసుకుందాం అనేసి అనుకుంటారు.
నా దగ్గర బజాజ్ కార్డ్ అవైలబుల్ ఉంది అన్న. బజాజ్ కార్డ్ మీద నా దగ్గర 1 రూపీస్ ఇచ్చి నువ్వు తీసుకోవచ్చు.
ఒక్కసారి ఆ ప్రాసెస్ చూద్దామని. ఓకే ఓకే.
చూడండి, బజాజ్ కార్డులో నా దగ్గర 1 రూపీస్ ఇచ్చి నువ్వు తీసుకోవచ్చు. నువ్వు ఏ మషిన్ కావాలో అన్ని మషిన్ నేను ఇస్తాను.
అంటే మనకు ఎన్ని మంత్స్?
బజాజ్ కార్డ్ 5 months maximum amount 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 5,000 నుంచి పైన అమౌంట్ ఉండాలా మీకు.
ఎన్ని months? ఓకే ఓకే.
5 months, 3 months, 8 months అట్లా వస్తుంది నా దగ్గర.
అంటే కంప్లీట్గా లోకల్ వాళ్ళకైతే ఇస్తాం మనం.
లోకల్ వాళ్ళకి వస్తుందా, బయట వాళ్ళ బజాజ్ కార్డ్ వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటే అవుతుంది నా దగ్గర.
ఓకే, బయట వాళ్ళకైతే రా. ఓకే ఓకే. 5 months నుంచి 8 months వరకు.
5 months నుంచి 8 months దగ్గర నీకు ఈఎంఐ అవుతుంది నా దగ్గర.
ఓకే. వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్న మరి?
స్పేర్ పార్ట్ ఆల్ చూడండి, ఈ అన్ని స్పేర్ పార్ట్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆల్ టోటల్ స్పేర్ పార్ట్స్ ఉంటుంది నా దగ్గర.
ఓకే
నా దగ్గర స్పేర్ పార్ట్ మషిన్ కూడా చెప్తున్నా, చాలా మంది మషిన్ గురించి తెలియదు.
okay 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 okay
machine పేరు నేను చెప్పేస్తున్నా. కాజా, బటన్, loading, పట్టి, triple needle chain stitch, overlock machine, 5 tray overlock, 4 tray overlock, flat lock, 4 tray, ఇది నాకు ట్రిపుల్ నీడిల్ చైన్ స్టిచ్, ఈ all machine available, parts available నా దగ్గర ఉంటుంది.
okay okay
మీకు ఏం మషిన్ కావాలో చెప్పండి, మషిన్ అవైలబుల్ ఉంటుంది, పార్ట్స్ అవైలబుల్ ఉంటుంది. ఈ A to Z machine నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అంటే ఈ మిషన్స్కి అయితే మీరు ఇంజనీర్ అన్న ఈ నాజియా?
సార్ ఇంజనీర్, నేను ఇంజనీర్ సార్. కాజా బటన్ కూడా నా దగ్గర ఉంటుంది, కొత్త కాజా బటన్ ఉంటుంది.
ఓకే
పాత కూడా కావాలా పాత కూడా తెప్పిస్తాను నేను.
ఓకే
కాజా బటన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది నా దగ్గర.
ఓకే. అన్న ఇప్పుడు చాలా మంది ఇక్కడ వరకు రారన్న, కాకపోతే ఇప్పుడు మనకి ఏపీ పంపిస్తారు, ఏపీ తెలంగాణ.
ఎప్పుడు చాలా మంది కాజా బటన్ నా దగ్గర అవసరం ఉంటుంది. నేను పంపిస్తా సార్, పంపిస్తా, ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తా.
ఓకే.
అది ఇది కాజా బటన్ నా దగ్గర కొన్న వాళ్ళకి సర్వీస్ కూడా ఇస్తాను నేను, సంవత్సరం సర్వీస్ ఇస్తా.
సర్వీస్ కూడా.
ఈ ఇంపోర్టెడ్ మషిన్ నేను ఇంజనీర్, నీకు ఏ మషిన్స్ ఇక్కడ ఏం రిపేర్ వస్తా నేను చేసేస్తాను నేను.
ఓకే ఓకే. చూడొచ్చు అన్న వాళ్ళది సర్వీసింగ్ పాయింట్ కూడా ఉంది మనకు ఎదురుగానే. ఓకే. అంటే మామూలుగా ఎన్ని అంటే ఒక మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ కల్లా అవుతాయి అన్న? అంటే రిపేర్ని బట్టి ఉంటుంది.
ఒక పని చూసినా చెప్పవచ్చు. 1 డేలో అయితే 2 డేలో అవుతుంది.
ఓకే ఓకే
అగర్ చిన్న పని ఉంటుంది, అప్పుడు ఇమీడియట్లీ ఇది చేసి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే అన్న, thank you. Next వీడియోలో వెళ్దాం. Thank you.